ఇప్పుడు నేను నేను మీ దగ్గర పంపిస్తాను.
బొమ్మ ఒక రైతుడికి రామ్మా, రైతేనా?
ఎంత వెళ్తూనే ఉంది, ఆనందం నాంతనే ఉంది. ఏం చేయాలి? రోజు ఎంతనే ఉంది, నాంతనే ఉంది.
ఆట పెట్టిరా?
పెట్టలే.
తీసుకొచ్చి
తీసుకొచ్చి పది రోజులు అయిపోయింది.
వరదాని ఇయ్యలే.
యాక్చువల్లీ రాలేదు.
రాలే.
తాడ్పాలు గిట్టిచ్చిరా?
ఏది ఇయ్యలే.
ఎన్ని రోజులే తీసుకొచ్చి?
పది రోజులు అవుతుంది సార్.
పది రోజులైంది.
ఆయన ఉండగా మల్లేష్ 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 మల్లేష్.
ఖాన్లతో ఫోటో దిగడం తప్ప తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో ఇరవై రెండు నెలల ఈ ప్రభుత్వంలో రైతులకు జరిగినటువంటి నష్టపరిహారం ఒక్క రూపాయి కూడా రైతులకు ఇప్పటి వరకు రాలేదు. మొన్న జరిగినటువంటి ఏప్రిల్ మే నెలలో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల యాభై ఐదు వేల ఎకరాల భూమి పంట నష్టానికి గురైందని అప్పుడు జరిగిన ఎన్యూమరేషన్లో తెలిస్తే, తర్వాత జరిగినటువంటి మొన్న ఆగస్టు సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాల పంట నష్టం జరిగితే, మొన్న జరిగినటువంటి మొంత తుఫాన్కి దాదాపు ఐదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి గతంలో పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదు. మరి ఈరోజు మళ్ళీ వరంగల్కి వెళ్ళి పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డి మాటల మీద ప్రజలకు రైతులకు నమ్మకం లేదు. గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. గతంలో ఇచ్చినటువంటి పంట నష్ట పరిహారం కూడా పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసిండు. ఇప్పుడు కూడా కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు తప్ప ఆయన డబ్బులు జమ చేస్తాడన్న విశ్వాసం రైతులకు లేదు.